హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక మంచి పుణ్యక్షేత్రంకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రపంచంలోనే స్వయంభుగా వెలిసిన దేవాలయాలలో రెండో స్థానం కలిగి ఉన్న దేవాలయం ఈ దేవాలయం. ఈ దేవాలయం కరీంనగర్ జిల్లాలోని కాసింపేట్ గ్రామంలో కొలువై ఉన్నది. ఈ దేవాలయంలో స్వయంభుగా మానసాదేవి అమ్మవారు కొలువై ఉన్నారు. స్వయంగా వెలిసిన అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారు చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారికి మనం ఒక ముడుపు చెల్లించామంటే మన కోరిన కోరికలు నెరవేరుతాయి. అదేవిధంగా మనకి ఎలాంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. ఇప్పుడు ఈ మానసాదేవి యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాము. హైందవ మతంలో ముక్కోటి దేవతలు ఉన్నారని చెబుతారు. వారిలో ప్రతి ఒక్కరిది ఒక్కో ప్రత్యేకత, ఒక్కొక్కరికి ఒక్కో ప్రాంతంలో ఆదరణ కనిపిస్తుంది. అలా ఉత్తర భారత ప్రజలంతా భయంతో భక్తితోనూ కొలుచుకునే దేవత మానసా దేవత. ఒకప్పుడు ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందంట. పృథ్వీ మీద ఎక్కడ చూసినా పాములే కనిపిస్తూ ప్రజల్ని భయభ్రాంతులని చేస్తున్నాయట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచేందుకు కశ్యప ముని తన మానసం నుంచి ఒక అధినేతను సృష్టించాడు. ఆమె పేరే మానసాదేవి. మరికొన్ని గ్రంథాలలో ఆమె శివుని కుమార్తెగా పేర్కొన్నారు. ఏది ఏమైనా మానసాదేవి సర్పాలకు తిరుగులేని అధినేత్రి అన్న విషయం మాత్రం సందేహం లేదు. క్షీరసాగర మదనం సందర్భంగా పరమేశ్వరుడు ఆలహలాన్ని మింగినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా మానసాదేవి అడ్డుకుందని చెబుతారు. కేవలం సర్పాలకే కాదు, సంతానానికి సంపదకు కూడా మానసాదేవి అధిపతే. అందుకనే కులాలకు అతీతంగా బెంగాల్లోని ఇంటింటా మానసాదేవి ప్రతిమ పూజలు అందుకుంటూ కనిపిస్తుంది. ఒంటి నిండా సర్పాలతో, తల మీద పడగతో, ఒడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తరాది అంతా దర్శనమిస్తాయి. మానసాదేవి ఒడిలో కూర్చున్న బిడ్డ ఆమె కుమారుడైన అస్తికుడే అంటారు.
పరిపక్వత ముఖ్యం. మనం ఎట్లా పూజ చేసాము, ఏ వస్తువుతో పూజ చేసాము అని కాదు, మనస్సు ఎట్లా ఉంది, మానసికంగా నువ్వు అక్కడ ఉన్నావా లేదా, ఆర్తితో పూజ చేసావా లేదా. కాబట్టి ఇక్కడ కూర్చొని ఆర్తితో ఆ పూజ చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఈ క్షేత్రం మానస క్షేత్రము కాబట్టి మీ పూజలు కూడా మానసిక పూజలై ఉండాలి, మనస్సు ద్వారా చేసే పూజలై ఉండాలి. సరేనా? కాబట్టి ఆ ప్రకారంగా ఒక్కొక్క ఉపచారాన్ని ఓం శ్రీమాత్రే నమః అని చెప్పి కుంకుమ ద్వారా అమ్మా ఇదిగో నేను ఇస్తున్నాను తీసుకో పుచ్చుకో అని చెప్పి సమర్పణ చేయండి. ఈ మానసిక పూజల్లో చాలా లాభాలు ఉంటాయి.
నేరుగా మనము డబ్బు ఖర్చు పెట్టి వస్తువు తీసుకువస్తాం. మానసిక పూజలో డబ్బు ఖర్చు లేదు, మనస్సు మాత్రమే దానికి తగ్గట్టు తగు సహకారం ఇవ్వాలి మాత్రమే. బ్రహ్మ కమల పుష్పం సమర్పణ చేయాలి అమ్మవారికి. ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇప్పుడు? అది హిమాలయాల్లో ఉంటుంది, ఎప్పటికో కానీ పోయేది. కానీ మనస్సు చెప్తే చటుక్కున హిమాలయంలో ప్రత్యక్షం అవుతుంది. చటుక్కున ఎక్కడున్నా కూడా మనస్సు దాన్ని దొరకబడుతుంది, తెంపుకొస్తుంది. ఇక్కడ మానసికమైన పుష్పము పెట్టేస్తుంది. ఎంత లాభం! అట్లా కాదమ్మా, నీకు కొండెత్తు పుష్పాలు పెట్టాలి అంటే కొనుక్కోవద్దామంటే ఈ హైదరాబాద్కో బెంగళూరుకో పోవాలి. అది మనసుతో చెప్తే కొండంత పుష్పాలు మనసులో స్ఫురణ వచ్చేస్తుంది, సమర్పణ వేసేస్తాం. మనం భావిస్తే సమర్పణ చేసినట్టే. ఎంత లాభం ఉంది. కాబట్టి మనస్సులో ఆ యొక్క ఉపచారాన్ని భావన చేయండి. నీకు ఎంత శక్తి ఉంటే అంత శక్తితో ఆ మనస్సు ద్వారా సమర్పణ చేయండి. ఖచ్చితంగా అమ్మ స్వీకరిస్తుంది, అంత ఫలితాన్ని కూడా ఇస్తుంది. సరేనా? అందుకు శ్రీచక్రము కుంకుమ మాత్రమే ఇచ్చాము. మీ యొక్క మనస్సుకు వదిలేసాం ప్రతి ఒక్క ఉపచారాన్ని.
ఇప్పుడు మనం ఈ పుణ్యక్షేత్రం యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ దేవాలయంలోకి అడుగు పెట్టగానే ముందుగా మనకి హనుమాన్ విగ్రహం ఉంటుంది. తర్వాత నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజలు చెల్లిస్తూ ఉంటారు. చెప్పాలంటే చాలా అంటే చాలా మహిమగల పుణ్యక్షేత్రం అనమాట. ఇందులో సీతారాముల యొక్క విగ్రహాలు ఉన్నాయి. అదేవిధంగా అపురూప దేవి యొక్క విగ్రహం కూడా కొలువై ఉన్నది. అదేవిధంగా స్వయంభుగా వెలిసిన మానసాదేవి యొక్క విగ్రహంతో పాటు వెనక పడిగతో ఉన్న అమ్మవారు కూడా కొలువై ఉన్నారు. అసలు ఆ అమ్మవారిని చూడాలంటే నా రెండు కన్నులు సరిపోలేదనమాట. చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. సో మనకి వీడియో షూట్ చేయనివ్వరు కాబట్టి నేను వీడియో అనేది తీయలేకపోయాను. కానీ అమ్మవారు మాత్రం చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. చాలా సంతోషంగా అనిపించింది నాకైతే అమ్మవారిని చూడగానే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ మనకి కోనేరు ఉంటుంది. కోనేరు చుట్టూ నూట ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. కాలసర్ప దోషాలు ఉన్న వాళ్ళు కానీ, ఎలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కానీ ఈ లింగాలకి అభిషేకం చేస్తే వారి యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అనమాట. భక్తులు కూడా అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తున్నారు. చాలా అంటే చాలా మహిమగల పుణ్యక్షేత్రం అనమాట. మేము వెళ్ళిన రోజు కూడా చాలా అసలు చెప్పాలంటే చాలా రద్దీగా ఉందన్నమాట పుణ్యక్షేత్రము. చాలా భక్తులు వచ్చారు, ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు. చాలా మహిమగల అమ్మవారు స్వయంభుగా వెలిసారు కాబట్టి ఈ అమ్మవారికి చాలా విశిష్టత కలిగి ఉన్నదని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం అనమాట. సో ఇక్కడ మనము ఈ దేవాలయంలో అమ్మవారికి ఒక ముడుపును చెల్లించామనుకోండి, మన మనసులోని కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా పిల్లలు కాని వారికి మాత్రం సంతానం కలుగుతుందని భక్తులు చాలా నమ్మకంగా ఇక్కడికి వచ్చి ముడుపులు చెల్లిస్తూ ఉంటారు. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందండి. మీకు వీలైతే ఖచ్చితంగా దర్శనం చేసుకోండి ఈ అమ్మవారిని. చాలా అంటే చాలా మహిమగల అమ్మవారు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య అనేది ఉంటుంది ఈ రోజులలో. సమస్య లేని వాళ్ళు అంటూ అస్సలు ఉండరు చెప్పాలంటే. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్య అనేది ఉంటుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. ఇప్పుడు మనం ఈ పుణ్యక్షేత్రం యొక్క